TV999 news కి స్వాగతం. నల్గొండ పట్టణ సమీపంలోని గిరకబాయి గూడెంలో రాయల్ రియల్ ఎస్టేట్ అండ్ బిల్డర్స్ మేనేజింగ్ పార్ట్నర్ మహమ్మద్ బషీరుద్దీన్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాయల్ సాయికృష్ణ హౌసింగ్ కాలనీని ఆదివారం నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా తమ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాయల్ సాయికృష్ణ హౌసింగ్ కాలనీ హైదరాబాద్ రోడ్లో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసి తక్కువ ధరలో ఫ్లాట్లు విక్రయించడం చాలా సంతోషదాయకమని, ఈ అవకాశాన్ని నల్గొండ పట్టణ ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రేయోభిలాషులు, మిత్రులు, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు ఇటు రైట్.
సాయి కృష్ణ హౌసింగ్ కాలనీ బషీరుద్దీన్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఆయన గతంలో కూడా భాగ్యనగర్ కానీ రాయల్ శుభోదయ ఈ వెంచర్లు చేయడం ద్వారా ఎంతో మంది ప్రజలకు నమ్మకాన్ని కల్పించి విశ్వాసాన్ని కల్పించడం. ఎందుకంటే ఆయన చేసిన వెంచర్లో ప్లాట్లు కొన్నట్లయితే వాళ్ళ ఆర్థికంగా కూడా డెవలప్ అవుతారన్న ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఈరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి వచ్చి టోకెన్లు తీసుకొని మరి అలా సుమారు 96 ప్లాట్లు చేస్తే లేఅవుట్ లో సుమారు 80 ప్లాట్లు బుక్ చేయడం జరిగింది. అంటే 80% ప్లాట్లు ఇలా మొదటి రోజే అన్ని కూడా పోవడం జరిగింది. ఎందుకంటే ఈ వెంచరు నల్గొండలో హైదరాబాద్ రోడ్డుకు దగ్గరలో ఉండడము, పక్కనే బైపాస్ రోడ్డు ఉండడం వల్ల కూడా ఇక్కడ సీసీ రోడ్లతోటి డిటిసిపి లేఅవుట్ రేరా అప్రూవల్ తోటి చేయడం జరిగింది. పార్కులు కూడా అధునాతనమైన కరెంటు స్తంభాలతోటి, రోడ్లతోటి, పార్కులతోటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ వెంచర్ని రూపుదిద్దడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా చాలా ఉత్సాహంతో ముందుకొచ్చి ఇలా అందరూ కూడా మొదటి రోజు ఈస్ట్ ఫేస్ వచ్చేసి 12,900 రూపాయలు, వెస్ట్ వచ్చేసి 11,900 రూపాయలు పెట్టడం జరిగింది. సుమారు ఇలా 80 ప్లాట్లు 1,00,000 రూపాయలు టోకెన్ అమౌంట్ కట్టేసి ఇలా నల్గొండ పట్టణంలో రికార్డు స్థాయిలో ఇలా ప్లాట్లు అమ్ముడు పోవడం జరిగింది. ఇలా ఎందుకంటే బషీరుద్దీన్ గారు చేసే వెంచర్లు అంటే ఒక నమ్మకం, విశ్వాసం ఉంటది ప్రజలకు కూడా, కస్టమర్లకు కూడా. ఆయన దాంట్లో మనం ప్లాట్లు కొన్నట్లయితే ఆర్థికంగా ఎదుగుతారని ఒక ఆలోచన ఉంటది. కాబట్టి ఇలా ఆయన మీద నమ్మకంతో ఇలా ఎంతో మంది ఉద్యోగస్తులు, ప్రజలు, రైతులు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇలా ప్లాట్లను కొనుగోలు చేయడం జరిగింది. ఇలా చాలా సంతోషం. అందరూ కూడా.
నా పేరు సర్వయ్య గౌడు. ఈ మన బషీరుద్దీన్ సాబ్ చేసే వెంచర్లు ఏడనైనా నమ్మకం మీద బిజినెస్ జరుగుతుంది అనే దానికి ఇది ఒక ప్రతీక సార్. ఇది ఈ కరువుల ఈ అన్సీజన్లో కూడా స్టార్ట్ చేసినాక 80% ఒక్క 2-3 గంటలు అమ్మగలిగిందంటే ఆయన విధానం సార్ అది. ఇంకోటి ఎందుకంటే మొదటి నుంచి ఆయన నల్గొండల అరెకరం నుంచి మొదలు పెడితే 50 ఎకరాల దాకా వెంచర్స్ చేసిండు. ఎక్కడ కూడా ఆయన దగ్గర కొన్న పర్సన్స్ ఎక్కడా లాస్ కాలే. మెయిన్ ఆయనకున్న విధానం అది సార్. మేమందరం ఆయన దాంట్లో పాటలు అయినందుకు మాకు చాలా ఇది ఉంది.
ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఇదంతా?
మొత్తం 7 ఎకరాల విస్తీర్ణం సార్. ఇది 7 ఎకరాల విస్తీర్ణంలో మొత్తం చేసిర్రు. అంతా సారే మేనేజ్మెంట్ చేస్తారు.
ఎట్లా గజం పోతుంది ఇది?
అట్లా 11,900 వెస్ట్ ఫేసు, 12,900 ఈస్టు కార్నర్లు. రెండు రేట్లే కంపెనీ రేట్లే. ఏదున్నా ఈడ రెండో విధానం అనేది ఉండదు. సెంటర్ మేము బుక్ చేసుకున్నాము, కార్నర్ మా వాళ్ళకు ఉంది, ఇదంతా ఏం లేదు. ఏది ఉన్నా ఈ వెంచరు, ఈ బషీరుద్దీన్ బాయ్ సిస్టమ్ ఏంటంటే ఎవరు వచ్చినా లైన్లోనే ఉండాలి, లైన్లోనే రాపించుకోవాలి, లైన్లోనే వెళ్ళాలి. అది ఆ విజ్ఞత అది సార్. అది
Okay, right, thank you.
Thank you.